బాలు మీనా బంగారం షాప్కి వచ్చి అయితే వాళ్ళ నానమ్మకి మంచిగా గొలుసులు అయితే చూస్తూ ఉన్నారనమాట. చూసిన తర్వాత ఒక గొలుసు నచ్చింది అని చెప్పేసి, మా దగ్గర కొన్ని నగలు ఉన్నాయి, వాటిని ఇచ్చి ఇవి తీసుకుంటాము అని చెప్పేసి అయితే జోబులో నుంచి కొన్ని నగలను అయితే తీసుకొని ఇస్తాడనమాట అక్కడ ఉన్న షాప్ ఓనర్కి అయితే. షాప్ ఓనర్కి ఇస్తే అందులో అక్కడ ఉన్న అతనేమో చెక్ చేసి ఇవి గిల్డీ నగలండి అని చెప్పేసరికి ఏమో, ఇవి గిల్టీ నగలు తెచ్చి నా దగ్గర చూపిస్తారు ఏంటండి, మీరు ఇలాగే అందరి దగ్గరికి వెళ్ళి మోసం చేస్తారా ఏంటి అని చెప్పేసి అయితే చాలా మాటలు మాట్లాడేశాడు అనమాట. బాలు మీనా అయితే చాలా కోపంతో బాలు అయితే చాలా కోపంతో ఉన్నారు. ఏమండి అని చెప్పేసి తను అయితే ఊరుకోబెట్టిందనమాట. ఏంటి గిల్టీ నగలు అవ్వడం ఏంటి అని చెప్పేసి అయితే మీనా బాలు మాట్లాడుతూ ఉంటున్నారు. ఇదంతా పని చూపిద్దాం పదా అని చెప్పేసి అయితే వెంటనే అక్కడి నుంచి జ్యువెలరీ షాప్ నుంచి కార్లో అయితే బయలుదేరారు అనమాట. కార్ సౌండ్ వినిపించగానే మనోజ్ వాళ్ళ అమ్మకేమో చెప్తూ ఉన్నాడు, అమ్మ కారు వచ్చింది అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. ఏం చేయాలరా బాబు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుండగా ఇంట్లో అయితే బెలూన్స్ ఊదుతూ తన కోపాన్ని అయితే చూపిస్తూ ఉన్నాడనమాట. బాలు ఏమో బెలూన్ ఊదుతూ అది పేలిపోయింది. ఏంట్రా ఏమైందిరా అంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ నాన్న అడిగితే, ఒంట్లో ఉన్న కోపం ఉక్రోషం అంతా కూడా ఈ విధంగా బయటకు తీసుకొస్తున్నాడని మీనా అంటుందన్నమాట. ఏం చెప్తాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please subscribe.